Yanam కేంద్రపాలిత ప్రాంతం శివారు సావిత్రి నగర్ గడుస్తున్న గత ఏడు నెలలుగా సక్రమంగా తీర ప్రాంత ప్రజలకు త్రాగునీరు అందటం లేదని తోటరాజు పీడబ్ల్యూడీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తున్నా కూడా ఎంతోమంది దాతల సహకారంతో మంచినీటి సరఫరా అందిస్తున్నామని, దీనికి పూర్తి బాధ్యత సంబంధిత పీడబ్ల్యూడీ అధికారులు నిర్లక్ష్యం వల్లే వీరి ప్రాంత ప్రజలకు నీరు అందడం లేదని తోటరాజు అన్నారు. ఒకే పైప్ లైన్ ముప్పై ఆరు ప్యాచ్లు వేయటం ఏంటని సంబంధిత అధికారులను తోటరాజు నిలదీశారు. అంతేకాకుండా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉందని, ఎక్కడికక్కడే నీరు నిలవ ఉండి ఎటు వెళ్లకుండా అక్కడే నీరు నిలబడిపోతోందని, తక్షణమే డ్రైనేజీలను బాగు చేయాలన్నారు. దీనిపై గత ప్రాంతీయ పరిపాలనాధికారికి వినతి పత్రం కూడా అందించామన్నారు. స్పందించిన పీడబ్ల్యూడీ అధికారులు మరొక నాలుగైదు రోజుల్లో పూర్తి స్థాయిలో చర్యలు చేపడతామని అధికారులు బదులిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కర్రి పేర్రాజు, రామకృష్ణ, పీసింగ్ బాబీ, మున్నా, పోతుల శివకృష్ణ, బిక్కుకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ వాటర్ కలిసిపోతే ఆ ఫ్యామిలీస్ ఎంత బాధపడతారో ఒకసారి అర్థం చేసుకోవచ్చు.
లేదు సార్, వచ్చినప్పుడు క్లియర్ అవుతుందంటున్నారు. నేను వెళ్ళి ఫొటోస్
ఏం లేదు సార్, ఇప్పటి వరకు క్యూర్
లేదు సార్, లేదు
తీసుకుంటున్నాను.
అవ్వలేదు. నేను మీకు పీడబ్ల్యూడి మినిస్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాను, మీకు ఆయన నుంచి కూడా వచ్చింది.
అంటే నేను
నేను ఇప్పుడు ఆర్ఏ గారి దగ్గరికి వెళ్తున్నాను. ఇవి సీరియస్గా తీసుకుని మీరు నాకు తొందరగా రెక్టిఫై చేస్తారా, లేదంటే మాత్రం దీని మీద చాలా సీరియస్గా తీసుకుంటాను సార్. నేను చాలా మంచి వ్యక్తిని సార్. నేను ఎవరి గురించి ఎంప్లాయీస్ ఇబ్బంది పెట్టే తత్వం నాది కాదు సార్. ఎవరు కూడా బాగున్నారు, కానీ అవతల చాలా సఫర్ అవుతున్నారు సార్.
లేదు సార్,
అదే వాటర్తో
చాలా ఇబ్బంది
సార్
స్నానాలు చేసి
పడుతున్నారండి.
ఆల్రెడీ ఆల్రెడీ ఒక ఫైవ్ ఫైవ్ స్ట్రీట్స్లో సార్ ఆల్రెడీ ఒక ఫైవ్ స్ట్రీట్స్లో కొత్త ఎస్టిమేట్ వేసాను సార్.
ఎలర్జీ వచ్చేసి సార్.
సెవెన్ స్ట్రీట్కి పంపిస్తున్నాను పంపించాను సార్.
ఇదే చెప్తున్నాను, ఎందుకు సార్ దానివల్ల ఉపయోగం ఏడు నెలలు వాళ్ళు ఎంత
సార్. ఏడు నెలలు అవుతుంటే మీరు ఏం రెస్పాండ్ చేస్తున్నారండి? మీరు చిత్తశుద్ధి లేని
చాలా బాధపడుతున్నారండి
బాధపడ మీరు
పనులు చేస్తున్నారు సార్.
ఆడవాళ్ళు, చిన్నపిల్లలు.
నిజంగా మీరు నిజంగా విజిట్కి వస్తే మిమ్మల్ని ఆడవాళ్ళు కవరేస్తారు సార్.
సార్ నేను అక్కడే కదా ఉంటున్నాను సార్.
మీకు అక్కడ పరిస్థితి అలా
సార్ నేను అక్కడే కదా ఉంటున్నాను. ఆయన అడగండి.
ఎక్కడ ఉంటున్నారు సార్?
లేదు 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 సార్.
నువ్వు వస్తున్నారు, మీరు వచ్చిన రోజున వస్తారు, తర్వాత మీరు వాటర్ ఆ వాటర్ ఒకసారి తాగుతారండి మీరు.
ఇప్పుడు కొత్త కాలనీలో అసలు మీరు ఎవరో తెలియకుండా వచ్చి చూసి
కాదు సార్,
ఎందుకు సార్?
వెళ్ళిపోతున్నారు తప్ప మీరు ఎవరో ఐడెంటిఫై అవ్వట్లేదు సార్.
మా పిల్లలతో మేము సఫర్ అయిపోతున్నాం.
అక్కడ వాళ్ళు మీరు ఏ గారు లేదా జే గారు వస్తున్నారని అలా తెలియట్లేదు ఎవరో మీరు.
దురదలు ఇగో మానసికంగా జబ్బులు కూడా వచ్చేసాయి చాలామంది.
మన నేను ఇందాక సావిత్రినగర్ వెళ్ళాను సార్, అంటే యథార్థ జరిగింది చెప్తున్నాను సార్.
రాజకీయం చేస్తున్నారో ఏంటో
ఇప్పుడు దర్యాల తిప్పలో
కాదు సార్, నేను
తెలియదు.
కాదు సార్, నా మాట వినండి.
మొన్న మొన్న కొన్ని కొరియర్ చేయించాక బాగానే వచ్చిందని మీ మీ ప్రజలే చెప్పారు సార్ నాకు.
దర్యాల తిప్పలో
మళ్ళీ అంటే యథాపదిగా అది మొత్తం పీడబ్ల్యూ ఎలాగా సావిస్తున్నారు పెద్ద రోడ్ల నుంచి ఎల్లసేపు మొత్తం తీయించేయాలండి, పైపు తీయించి వెయ్యాలండి. అదేనండి మెయిన్. మొత్తం ఆ గ్రామానికి కూడా వెళ్ళిపోతుంది వాటర్.
ఆ పైప్ లైన్ మార్చినంతసేపు వాళ్ళ జీవితాలు బాగుపడవు.
ఏ ఏం మారుతున్నారండి మీరు?
నేను దర్యాల తిప్ప వెళ్ళాను సార్.
ఆ రోడ్లో వేయలేదు లైన్.
ఇప్పుడు దర్యాల తిప్పలో ఐలాండ్ నెంబర్ త్రీలో జరిగిన దాని గురించి ఆ ప్రజలు అక్కడ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసి అలా సావిత్రినగర్ వెళ్ళాను. సావిత్రినగర్ వెళ్తే అండి అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు అందరూ వచ్చి ఆ చిన్నపిల్లల్ని తీసుకొస్తే చాలా జాలి అనిపించింది సార్.
దినేష్ ధర్నా చేస్తే దినేష్కి లేదు, రాజు తీసుకొచ్చి చేస్తే రాజుకి లేదు. మేము తీసుకొచ్చే ఎంతమంది చేస్తారండి? ఎంతమంది ఎన్ని కంప్లైంట్లు ఇస్తారు మీరే చెప్పండి.
కాదు, ఆ అమ్మాయి చిన్నపిల్లల్ని చూస్తే చాలా బాధ అనిపించింది సార్.
మేము పట్టుకోండి దగ్గర దగ్గర నెంబరు.
ఒళ్ళంతా డిసీజ్, ఒళ్ళంతా నా ఎర్రగా మచ్చ మచ్చల కింద వచ్చేసింది సార్.
ఆఫీసులు ఎందుకుంటే మాకు పనులు చేయాలండి.
చాలా మందిని తీసుకొచ్చి చూపించారు, ఒకరిద్దరు. నా మనసు తరించిపోయింది నిజంగా, చాలా బాధ అనిపించింది.
గవర్నమెంట్ ఏమి డబ్బులు ఇస్తలేదు ఏంటో తెలియదు కానీ మొత్తం ఆ పైప్ లైన్ ఇరిగిపోతున్నారు.
మీకు ఏంటి ప్రాబ్లం ఏంటి చెప్పండి సార్. మీరు ఆ పైప్ లైన్ తీయడానికి ఎంత అవుతుంది డ్యామేజ్? ఆ పైప్ లైన్ ఎక్స్ప్లోషన్ చేస్తే మీరు మీరు అది ఇమీడియట్గా చేయించాలి సార్.
వేసాను సార్, ట్వంటీ వన్ ల్యాక్స్ అయింది సార్.
చాలా చాలా సీరియస్ మ్యాటర్ సార్
సార్
ఏడు నెలలు సార్, ఏడు
అది.
ఇప్పుడే ఉంది సార్. నేను నేను అన్ని లీకేజెస్ చేయించాను సార్.
నెలలు అవుతుంది.
వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే,
నేను నన్ను
అసలు తీసేయాలి సార్, అవి పని చేస్తారు ఆ పైపులు.
కాదు, నేను అక్కడికి వచ్చి అడిగినప్పుడు ఏమంటున్నారంటే బాగానే ఉన్నాయన్నారు
చెప్పండి సార్. మీరు ఏదో
మీరు ఎప్పుడు వస్తారు సార్? ఫస్ట్లో ఉలిదినప్పుడు రా, ఉలిదినప్పుడు చూడండి ఆ వాటరు మీరు చూసారంటే అక్కడే ఉండరు మీరు ఆ కంపుకి.
సార్. నేను మూడున్నరకు వచ్చి ఐదున్నర వరకు అక్కడే ఉన్నాను ఆ రోజు.
ఇప్పుడు మీకు ఇన్ఛార్జ్ ఎవరు సార్? ఇప్పుడు ఇప్పుడు మీకు డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ ఎవరు?
ఎక్కడ సార్?
మీ పై అధికారి ఎవరు?
సార్ జ్యోతిరాజ్ గారు.
జ్యోతిరాజ్ ఉన్నాడా బ్రో? నిన్న ఒక హాఫ్ అన్ అవర్ వాటర్ ప్రజలు ఏం చేస్తున్నారంటే మళ్ళీ డ్రైనేజ్లో
పోతుంది.
వేస్ట్ సార్,
వదిలేస్తున్నారు సార్. వేస్ట్ అయిపోతుంది, మనకి కూడా ఇబ్బంది కదా సార్.
మీరు ప్లేసర్ వచ్చే కొలిది తేటగా వస్తుంది తప్ప
కాకపోతే నేను దానికోసం బాధపడట్లేదు సార్. మెయిన్ ఇంపార్టెంట్ అదే వాటర్తో వాళ్ళు బియ్యం అంత రైస్ వండుకుంటున్నారు సార్. పొయ్యి మీద ఎట్టి రైస్ వండుకుంటున్నారు. ఎంత దుర్భరం సార్ అది. అదే వాటర్ స్నానం చేస్తున్నారు, అదే వాటర్ డ్రింకింగ్ వాటర్గా తీసుకుంటున్నారు.
మేము రోజు కొనుక్కోవాలండి. మేము ఏం తప్పు చేసినా రోజు వాటర్ కొనుక్కోవాలి మేము.
అది చాలా ఇబ్బంది కదా. నువ్వు ఏదైనా పలానా ఉంది సార్ ఇది ఇలా ఏంటంటే మేము కూడా మీకు కోఆపరేట్ చేస్తాం. మీరు డ్రింకింగ్ వాటర్ దగ్గర కూడా వాళ్ళని ఇబ్బంది పెడితే ఎలా సార్? మీరు అర్థం చేసుకోండి, మీరు వేరే ఉద్దేశం కాదు. వేరే డిపార్ట్మెంట్ బ్లేమ్ చేయాలనో లేకపోతే ఇంకోటనో అన్న తత్వం అది కాదు, ఆ టైప్ మెంటాలిటీ కూడా కాదు. కానీ నేను చాలా పర్యాయం రెండు త్రీ టైమ్స్ వచ్చాను మీ దగ్గరికి.
సార్ మేము
మీరు చిన్న చిన్న పైప్ లైన్ కన్నాలు చూపించి నాకు అది వేసింది, నాకు వాళ్ళు వేస్తున్నారు ఇక్కడ పెట్టారు, నా సెలవు చూశాను. ఏదో ఒకటి రెండు కన్నాలు చేస్తే ఉపయోగం. మీరే అంటున్నారు ఒక పైప్ లైన్ మినిమం ఎంత దూరం ఉంటుంది సార్ డిస్టెన్స్? హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు. మీరు చెప్పిన ఇలా ఎల్ టైప్ పైప్ లైన్
లేదు లేదు అది కాదు, మొత్తం అన్ని స్ట్రీట్స్కి వేసాను సార్ ట్వంటీ వన్ ల్యాక్స్కి.
మొత్తానికి అన్నట్లు కాదు సార్. ఇప్పుడు వీళ్ళు ఈ కొత్త కాలనీకి ప్రత్యేకంగా వేస్తే వాళ్ళు తీసేస్తే మొత్తం తీసేయండి సార్, ఇంకంతకన్నా తీసేయండి సార్.
మొత్తం ఏడు ఏడు వీధులకి.
ఎందుకంటే అండి అది వేసి ఛానల్ అయిపోయింది సార్. ఆ పైప్ లీక్, దాని స్ట్రెంత్ తగ్గిపోయింది. తగ్గిపోయి ఎక్కడ పడితే అక్కడ కన్నాలు పడిపోతున్నాయి. పడిపోయి ఏమవుతుందండి, ఇది గ్రౌండ్లో డౌన్లో ఉండడం వల్ల డ్రైనేజ్ వారనే ఉండడం వల్ల ఈ డ్రైనేజ్ వాటర్ కూడా దీంట్లోకి లాగేస్తుంది. ఈ ఫోర్స్కి డ్రైనేజ్ వాటర్ కూడా లాగేస్తుంది.
సార్ ఏమవుతుందంటే నేను అర్థం చేసుకున్నాను ప్రాబ్లం, water stack water stack.
కానీ దాని మాట పూర్తిగా వినండి సరే.